ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. మరి నేటి బైబిల్ స్టడీలో మనం ఒక ప్రశ్నకు సమాధానాన్ని పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణ చేత పరిశుద్ధ లేఖనాల్లో నుంచి మనం జవాబును పొందుకుందాం. మరి మతోన్మాదులు మరియు నాస్తిక సహోదరులు మరి బైబిల్ గ్రంథాన్ని తప్పుపట్టడానికి, క్రీస్తును అవమానించటానికి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అనేక తప్పులు ఉన్నాయి, అన్సైంటిఫిక్ థింగ్స్ ఉన్నాయి, అన్ఫుల్ఫిల్డ్ ప్రాఫెసీస్ ఉన్నాయి అని నిరూపించటానికి ఎన్నో మల్లగుల్లాలు పడుతూ ఉన్నారు, ఎన్నో తంటాలు పడుతూ ఉన్నారు, ఏదేదో వ్యాఖ్యానాలు చేస్తూ ఉన్నారు, ఏవేవో ప్రశ్నలు సంధిస్తూ ఉన్నారు. ఆ ప్రశ్నల్లో ఒక ప్రశ్న మనం చూద్దాం, ఎంత విడ్డూరంగా విచిత్రంగా అనిపిస్తుందో. ఆ ప్రశ్న ఏంటంటే, కీర్తనల గ్రంథము నూట నాలుగవ కీర్తనలో ఐదవ వచనాన్ని మనం చదువుదాం. భూమి ఎన్నటికీ కదలకుండునట్లు ఆయన దానిని పునాదుల మీద స్థిరపరచెను, దాని మీద అగాధ జలములను నీవు వస్త్రము వలె కప్పితివి అని భక్తుడు రాస్తున్నాడు అనమాట ఈ కీర్తన. భూమి ఎన్నటికి కదలకుండునట్లు ఆయన దానిని పునాదుల మీద స్థిరపరచెను. ఈ మాట చదువుకున్నారండి ఎవరు? ఈ నాస్తిక సహోదరులు, అలాగే మతోన్మాదులు. ఏమని ప్రశ్నిస్తున్నారంటే, చూసారా చూసారా బైబిల్లో ఎలాంటి విషయం ఉందో, ఇది అన్సైంటిఫిక్ కదా, అసలు దీన్ని శాస్త్రం ఒప్పుకుందా, సైన్స్ ఒప్పుకుంటుందా, ఎంత విడ్డూరమైన సంగతి ఉందో చూడండి. భూమి అంటే కదలట్లేదంట, భూమి ఎన్నటికీ కదలకుండునట్లు ఆయన దాన్ని పునాదుల మీద స్థిరపరిచాడట. ఇది అన్సైంటిఫిక్ కదా, భూమి కదలకపోవటం ఏంటి, ఎంత విచిత్రంగా బైబిల్ గ్రంథం మాట్లాడుతుంది చూసారా, ఇదిగో బైబిల్లో ఎంత తప్పు ఉందో అని. మనకందరికీ చిన్నపిల్లవాడిని అడుగునా చెప్తారు కదా, భూమి అనేది తన చుట్టూ తాను తిరుగుతూ రొటేట్ అవుతూ సన్ చుట్టూ రివల్యూషన్ అవుతూ ఉంది. భ్రమణం పరిభ్రమణం ఈ రెండు ఉన్నాయి కదా, సూర్యుని చుట్టూ భూమి తిరుగుతుంది కదా. కానీ యెహోవా దేవుడు ఏం రాయించాడు చూడండి బైబిల్ గ్రంథంలో, భూమి ఎన్నటికీ కదలకుండా ఉండునట్లు దాని పునాదుల మీద స్థిరపరిచాడంట. అసలు భూమికి పునాదులు ఎక్కడ ఉన్నాయండి? భూమి అనేది, భూగోళం అనేది శూన్యంలో వేలాడుతుంది కదా ఒక బంతి వలె. మనలందరూ శాటిలైట్ వేసుకుని వెళ్ళినప్పుడు చంద్రమండలం నుంచి చూసినప్పుడు, ఫోటోలు తీసినప్పుడు ఒక బంతి ఎలాగైతే శూన్యంలో వేలాడుతూ ఉందో అలాగుంది కదా భూమి. కానీ ఇక్కడ బైబిల్ గ్రంథం ఏం చెప్తుందో చూడండి, భూమి కంట పునాదులు వేశాడంట. అసలు పునాదులు ఎక్కడ ఉన్నాయి దీనికి? దాన్ని ఎప్పుడు కదలకుండా ఉండేట్టు చేశాడంట. మరి భూమి ఎల్లప్పుడూ తిరుగుతూ ఉంది, గంటకి కొన్ని వేల కిలోమీటర్ల వేగంతో తిరుగుతూ ఉంది. చూసారా, బైబిల్లో తప్పు ఉంది కాబట్టి బైబిల్ గ్రంథం తప్పు.
అని బోధ చేస్తూ ఉన్నారు. ఏదో పెద్ద మర్మాన్ని వెతికి తీసినట్లు, దీన్ని క్రైస్తవులు సమాధానం చెప్పలేనట్లు, వాళ్ళకేదో బైబిల్ ఈ ఈ మాట వాళ్ళకి అర్థమైపోయినట్టు, వాళ్ళ చూస్తే ఏంటి ఆ పరిజ్ఞానం, వారికి ఉన్నటువంటి మేధో సంపత్తి మనం చూస్తే నిజంగా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంది. ఏమంటే దీనికి సమాధానం ఏంటో చూద్దాం, అసలు దీనికి అర్థం ఏంటో చూద్దాం. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళుగా ఏదో చదివేసుకొని మాకు అర్థమైపోయింది, దాని అర్థం ఇదే అనుకుంటే మరి పప్పులో సాంబార్లో కాలేసినట్టే. ఎప్పటికైనా సరే పరిశుద్ధ బైబిల్ గ్రంథం దేవుని బిడ్డల సొంతం. దేవుడు తన బిడ్డలకు పరిశుద్ధాత్మను అనుగ్రహించి వాటిలో ఉన్నటువంటి ప్రతి భావమును వారికి తెలియజేస్తాడు. ఇది ఎవరు పడితే వాళ్ళు, ఆత్మ లేని వాళ్ళు, రక్షణ లేని వాళ్ళు, లోక జ్ఞానం ఉన్నవాళ్ళు చదివితే ఈ ఆత్మ జ్ఞానానికి సంబంధించినటువంటి విషయాలు, ఆధ్యాత్మికమైన విషయాలు అర్థం ఎప్పటికీ కావు. నువ్వు పిహెచ్డి కాదు కదా, డబుల్ పిహెచ్డి చేసినా, నువ్వు పెద్ద స్కాలర్ అయినా, నువ్వు సైంటిస్ట్ అయినా దేవుని ఆత్మ సహాయం ద్వారానే ఇది అర్థమవుతుందనేది బేసిక్ ప్రిన్సిపల్. క్రైస్తవులకు మాత్రమే బైబిల్ గ్రంథం అర్థమవుతుంది. ఎందుకనంటే క్రైస్తవుడు అంటే క్రీస్తు రక్తములో కడగబడిన వ్యక్తి, రక్షణ మారుమనసు పొందుకున్న వ్యక్తి, అతనిలో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు. పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణ చేత వ్రాయబడినటువంటి అరవై ఆరు గ్రంథాలు అర్థం చేసుకోవాలంటే మరల పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం కావాలి. ఆయన మనలో ఉండి సహాయం చేస్తేనే తప్ప క్రైస్తవులకు కూడా అర్థం కాదు ఇది. ఆత్మ లేని క్రైస్తవుల్లో కూడా అర్థం కాదు ఇది. రెండవసారి మన కన్నులు, మనోనేత్రాలు రెండవసారి తెరవబడాలి. నిజమైన దేవుడెవరు, రక్షకుడెవరు, మన కోసం ప్రాణం పెట్టిన దేవుడెవరు అనే విషయం అర్థం చేసుకోవటానికి మొదటిసారి మనోనేత్రాలు వెలిగించబడాలి. అయితే లేఖనాల్లో ఉన్న సత్యం, దేవుని మాటలు అర్థం కావాలంటే రెండోసారి కన్నులు తెరవబడాలి. ఈ రెండోసారి కన్నులు తెరవబడటం దేని మీద ఆధారపడి ఉందంటే పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేసే విధానాన్ని బట్టి ఆధారపడి ఉంది. ఆత్మ లేని వాళ్ళకి ఎప్పటికీ ఇది అర్థం కాదు. మీరు ఎన్నిసార్లు వంద సార్లు చదివినా అది ఎప్పటికీ అర్థం కాదు. అసలు దీని అర్థం ఏంటో మనం ఒకసారి చూద్దాం. ఫస్ట్ మనం బైబిల్ గ్రంథాన్ని అర్థం చేసుకునేటప్పుడు దేవుని మనస్సు ఏంటో మనం తెలుసుకోవాలి. దేవుడు ఉపయోగించే భాష శైలి ఎలాగుంటుందో మనకు అర్థం చేసుకోవాలి. ఇది చిన్నప్పటి నుంచి విధిగా బైబిల్ గ్రంథాన్ని చదివే ప్రతి క్రైస్తవునికి, ప్రతి విశ్వాసికి ఈ విషయం తెలుసు. దేవుని భాష ఎలా ఉంటుంది, ఆయన ఏ భాషా శైలిలో మాట్లాడతాడు, ఆయన ఉద్దేశంలో దాని మీనింగ్ ఏంటనేది మనకు పరిచయం ఉండాలి. బైబిల్తో పరిచయం ఉండాలి. బైబిల్ గ్రంథాన్ని బాగా తరించి మదించి మనం బాగా పరిశోధన చేసినప్పుడు దేవుడు ఏ భాషలో, ఏ కోణంలో ఆయన మీనింగ్ ఏంటి, ఎలా మాట్లాడతాడు అనే విషయాన్ని అర్థం చేసుకుంటేనే బైబిల్ భాష మనకు అర్థమవుతుంది.
అంతేగాని లోక జ్ఞానంతో నువ్వు బైబిల్ గ్రంథాన్ని చదివి ఏదో నవల చదివినట్టు చదివితే నువ్వు అర్థమైపోవాలంటే అది ఎప్పటికీ జరగని పని. ఈ విషయంలో కూడా వాళ్ళు పప్పులో కాలేశారు, వాళ్ళకి అర్థం కాలేదు అని అర్థం. చూద్దాం దీనికి అర్థం ఏంటో మనం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి చూద్దాం. కీర్తన నూట నాలుగు ఐదులో ఉన్న ఈ వచనాన్ని మళ్ళీ చదువుతున్నాను. భూమి ఎన్నటికి కదలకుండునట్లు ఆయన దానిని పునాదుల మీద స్థిరపరచెను అని ఉంది కదా. భూమి ఎన్నటికి కదలకుండునట్లు దాని పునాదుల మీద స్థిరపరిచాడు అని దేవుడు చెప్తున్నాడు కదా. వీళ్ళు ఏం చెప్తున్నారంటే అసలు భూమికి పునాదులు లేవు అని చెప్తున్నారు. సరే, భూమికి పునాదులు అంటే ఏంటో అసలు మనం చూసే ముందు ఇంకోటి ఏంటి, ఎన్నటికి కదలకుండునట్లు ఆయన దాన్ని చేశాడంటున్నారు కదా. కదలకుండునట్లు చేశాడంటే అర్థం ఏంటి? కదలకుండునట్లు చేశాడంటే అర్థం ఏంటి? ఒక ఉదాహరణకు కొన్ని మాటలు మనం చూద్దాం. ఇదే కీర్తనల గ్రంథం నూట ఇరవై ఐదవ కీర్తన మొదటి వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. నూట ఇరవై ఐదవ కీర్తన మొదటి వచనాన్ని మనం చూస్తే ఏమనుందంటే, యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉందురు. దేవుడు ఏం చెప్తున్నాడంటే యెహోవా యందు నమ్మిక ఉంచువారు అంటే ఎవరైతే, ఏ మనిషి అయితే, ఏ పురుషుడైతే, ఏ స్త్రీ అయితే, ఏ భక్తుడైతే యెహోవా యందు నమ్మిక ఉంచుతాడో వాడట కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉంటాడు అని దేవుడు వాగ్దానం చేశాడు. కదలకుండా నిత్యము నిలుచు సీయోను కొండ. సీయోను కొండ తెలుసు కదా, ఒక కొండ గురించి మాట్లాడుతున్నాం, అది ఎప్పటికీ కదలదు కదా, స్థిరంగా ఉంటుంది కదా. మరి యెహోవా యందు నమ్మిక ఉంచువారు కూడా అట్లా ఉంటారంట. అంటే ఏంటి, యెహోవా యందు ఇప్పుడు నేను నమ్మిక ఉంచితే నేను ఎటు కదలకుండా ఒక పర్వతం వలె, ఒక కొండ వలె స్ట్రైట్గా ఎలాగ నించొని ఎల్లప్పుడూ ఉంటాననే దాని అర్థం? చెప్పండి, మీరే చెప్పండి. ఇందాక వ్యాఖ్యానం చెప్పిన వాళ్ళు ఆ మతోన్మాదులకు, ఆ నాస్తిక సహోదరులకు నేను అడుగుతున్నాను, ఒకసారి దీనికి సమాధానం చెప్పండి. నా యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉంటారంటే వాళ్ళ పన్ను వాళ్ళు చేసుకోరు, బ్రష్ చేసుకోరు, స్నానం చేయరు, అన్నం తినరు, డ్యూటీలకు వెళ్ళరు, ఏ పని చేయరు అనే దాని అర్థం అదేనా? కాదు కదా, సింపుల్గా మీకు కూడా తెలుసు. అంటే దాని అర్థం ఏంటి? ఎటువంటి కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, యుద్ధాలు వచ్చినా, శ్రమలు వచ్చినా భక్తి నుంచి అతను ఎట్టి పరిస్థితుల్లో ప్రక్కకు తొలగిపోడు, అతనికి ఎలాంటి నష్టము జరగదు, అతను అతని పునాది కూల్చివేయబడదు, అది స్థిరంగా నిలిచి ఉంటాడు. ఎందుకంటే యెహోవా యందు నమ్మిక ఉంచాడు కాబట్టి యెహోవా అతని ప్రతి శ్రమల నుంచి, కష్టాల నుంచి, బాధల నుంచి, యుద్ధాల నుంచి, పోరాటాల నుంచి యెహోవా అతన్ని రక్షిస్తాడు. కాబట్టి అతను ఒక ఒక కొండ అయితే దాని స్థానం నుంచి మరి పక్కకు తొలగిపోకుండా ఎంతకాలమైనా అలాగే ఉంటుందో, భక్తిపరుడు కూడా, యెహోవా యందు నమ్మిక ఉంచిన వ్యక్తి కూడా తన భక్తి నుంచి కానీ తన స్థితి నుంచి కానీ ఎట్టి పరిస్థితుల్లో పడిపోడు. పాపంలో పడిపోవటం, నాశనం అయిపోయేది జరగదు. శత్రు సమూహం చుట్టుముట్టినా కూడా అతను ధైర్యంగా నిలిచి ఉంటాడు. ఎందుకంటే అతని పక్షాన యుద్ధం చేసేవాడు, గెలిపించేవాడు దేవుడే. దేవుడే అతని షీల్డ్, అతని కేడెము. కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉంటారు అని అంటే అతని జీవితం కదిలించబడదు. మనకందరికీ తెలుసు, ఇసుక మీద ఇల్లు కట్టుకున్న ఒక వ్యక్తి, బండ మీద ఇల్లు కట్టుకున్న వ్యక్తి. గాలి తుఫాను వచ్చింది, ఆ ఇసుక మీద కట్టబడిన ఇంటికి పునాది లేదు కాబట్టి కొట్టుకొని వెళ్ళిపోయింది. అదే బండ మీద నిలిచిన ఇల్లు ఎంత గాలి తుఫాను వచ్చినా వరదలు వచ్చినా గట్టిగా నిలబడి ఉంది. కారణం ఏంటంటే బండ మీద కట్టబడింది, దాని పునాది గట్టిది, దాని ఫౌండేషన్ రాయి మీద కట్టబడింది కాబట్టి. అలాగే ఎన్ని శ్రమలు, హింసలు, బాధలు వచ్చినా యెహోవా యందు నమ్మిక ఉంచిన వ్యక్తి స్థిరంగా నిలబడి ఉంటాడు అని దాని అర్థం. అంతేగాని వ్యక్తిగతంగా ఫిజికల్గా ఒక వ్యక్తి కదలకుండా ఉంటాడు, అలాగే స్టాచ్యూ లాగా ఒక విగ్రహంలాగా ఉంటాడని అర్థం కాదు. ఇది ఎంత వాస్తవమో అక్కడ యేసు ప్రభు వారు దేవుడు భూమి విషయంలో చెప్పిన సంగతి కూడా అదే. ఏంటి ఆ సంగతి? దాన్ని చూసే ముందు ఇంకొక మాట కూడా మనం ఒకసారి చూద్దాము. యెషయా గ్రంథం పదమూడవ అధ్యాయం పదమూడవ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. యెషయా గ్రంథం పదమూడవ అధ్యాయము, దయచేసి పదమూడవ వచనాన్ని కూడా చూద్దాం. పదమూడు పదమూడులో ఏమనుందంటే, సైన్యములకు అధిపతియగు యెహోవా ఉగ్ర ఉగ్రతకును ఆయన కోపాగ్ని దినమునకును ఆకాశము వణుకున్నట్లును భూమి తన స్థానము తప్పునట్లును నేను చేసేదను. ఉగ్రత దినం ఒకటి వస్తుంది. ఆ ఉగ్రత దినాన, ప్రళయ దినాన భూమి తన స్థానం తప్పునట్లు నేను చేస్తాను అంటున్నాడంటే అప్పటి వరకు భూమి తన స్థానంలో తిరుగుతుంది అని అర్థం. తన పొజిషన్ నుంచి పక్కకు కదలదు అని అర్థం. దేవుడు దాన్ని కదలకుండా స్థిరంగా నిలిచి ఉండేటట్టు చేశాడు అంటే అర్థం ఏంటంటే తనకు ఒక కక్ష ఉన్నది, తనకు ఒక స్థానం ఉన్నది. ఆ పొజిషన్ నుంచి, ఆ ఆ కక్ష నుంచి, ఆ ఆర్బిట్ నుంచి, ఆ సన్ చుట్టూ తిరిగేటువంటి ఆ స్థితి ఏదైతే ఉందో, దాని ఆర్బిట్ ఏదైతే ఉందో అక్కడ నుంచి లెఫ్ట్కి కానీ రైట్కి కానీ ఒక డిగ్రీ, ఒక ఇంచు కూడా కదలదు. అలా చేశాడనమాట దేవుడు దాన్ని. అది కదలకుండా నిత్యము స్థిరంగా ఉండేటట్లు చేయటం అంటే అర్థం ఏంటనంటే దాని కక్ష నుంచి, అది పరిభ్రమించే స్థానము నుంచి స్థానభ్రంశం పక్కకి లెఫ్ట్ కానీ రైట్ కానీ ఎప్పటికీ జరగదు. మీకు ఒకటి తెలుసా? ఆ కక్ష నుంచి ఒక్క డిగ్రీ అయినా సరే సన్కి దగ్గరగా జరిగితే వేడి ఎక్కువైపోద్ది భూమి మీద, భయంకరమైన వేడి. ఇప్పటికే మనం natural temperature of human body చూసుకుంటే ninety eight point six Fahrenheit ఉంటుంది.
అదే కనుక డిగ్రీలు చెప్పాలంటే ట్వంటీ ఎయిట్ ట్వంటీ సెవెన్ ఆ మధ్యలో డిగ్రీ సెల్సియస్ ఉంటుంది. భూమి తన కక్ష నుంచి కొంచెం సూర్యుని వైపు కొంచెం ఒక డిగ్రీ ఇటు కదిలినా టెంపరేచర్ ఎక్కువ అయిపోద్ది. ఇప్పుడు నైంటీ నైన్ వస్తుంటే ఫీవర్ అంటాం, హండ్రెడ్ వస్తే భయంకరమైన ఫీవర్ అంటాం. కానీ పెరిగింది ఎంత? న్యాచురల్ టెంపరేచర్ కంటే నైంటీ ఎయిట్ పాయింట్ సిక్స్ కంటే పాయింట్ ఫోర్ పెరిగితేనే నైంటీ నైన్ ఫీవర్ వచ్చింది అంటాం. అంటే పాయింట్ ఫోర్ డిగ్రీస్కే మనకు ఫీవర్ వచ్చేస్తుంది. మరి ఒక డిగ్రీ భూమి తన కక్ష నుంచి సూర్యుని వైపు తిరిగితే భయంకరమైన వేడి ప్రొడ్యూస్ అవుద్ది, మాడి మసి అయిపోయే ప్రమాదం ఉంటుంది. అలాగని ఒక డిగ్రీ అవే జరిగిందనుకో, ఆ కక్ష నుంచి దూరంగా జరిగిందనుకో, అప్పుడు ఆ చలితో ఆ టెంపరేచర్ బాగా పడిపోయి ఆ చలితో మొత్తం గడ్డగట్టిపోయే పరిస్థితి వస్తుంది. అందుకే కుడికి కానీ ఎడమకు కానీ తిరగకుండా ఉండునట్లు, అది తప్పిపోకుండా ఉన్నట్లు స్థిరంగా అదే కక్షలే అదే స్థానములో నిరంతరం తిరిగేటట్లుగా దేవుడు దాన్ని చేశాడు అని అర్థం. ఇందాక మనం చదివిన మాటలో ఆయన ఎన్నటికి కదలకుండునట్లు అంటే కుడికి కానీ ఎడమకు కానీ కదలకుండునట్లు. అసలు కలగ కదలకపోతే, అసలు పరిభ్రమణం లేకపోతే రోజులు ఎట్లా గడుస్తాయి? అసలు దేవుడు సృష్టి చేసిందే, ఈ దినాలు సృష్టించిందే మన కోసం కదా. మరి దినాలు ఎట్లా వస్తాయి? అసలు భూమే తిరగకపోతే అసలు ఎంత అవివేకమైన ప్రశ్న అది. భూమి తిరగదని కాదు, భూమి తిరగకపోతే పగలు రాత్రులు ఏర్పడవు, పగలు రాత్రులు ఏర్పడకపోతే అసలు దినాలే ఉండవు. మరి భూమి మీద దినాలు కౌంట్ చేయాలి కదా, దినాల వ్యవస్థను ఏర్పాటు చేశాడు కదా. భూమి తిరుగుతుంది. కానీ ఇక్కడ చెప్తున్నది ఏంటి? ఎన్నటికి కదలకుండున్నట్లంటే దాని స్థానము నుంచి కుడికి కానీ ఎడమకు కానీ కదలకుండా, ఇది అన్నమాట దాని మీనింగ్. అలా చేశాడని అర్థం. అలా కదలదు ఎప్పటికైనా చూసుకోండి, ఇప్పటికైనా ఎప్పటికైనా కుడికి కానీ ఎడమ కానీ భూమి కదిలే అవకాశం లేదు. ఎందుకంటే దేవుడు దాన్ని అట్లా చేశాడు. మరలా దేవుడు దాన్ని డిస్టర్బ్ చేస్తేనే తప్ప అది జరుగుతుంది. అంత్యకాలంలో ఉగ్రత దినాన్ని ఏం చేస్తాడంట? మనం చదివిన ఇందాక యెషయా గ్రంథం పదమూడు పదమూడులో ఏం చదివాం? ఆకాశము వణుకున్నట్లును భూమి తన స్థానము తప్పునట్లును. అంటే తన స్థానంలో ప్రస్తుతానికి ఉంది, అది తప్పుతుందని క్లియర్గా దేవుడు చెప్తున్నాడు కదా ఇక్కడ. ఇంకొక చోట మనం చూస్తే యోబు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని కూడా చూద్దాం. యోబు గ్రంథం ముప్పై ఏడు పన్నెండులో చూస్తే ఒక చక్కని మాట వ్రాయబడి ఉంది. చూడండి, ముప్పై ఏడు పన్నెండులో ఏమనుందంటే, ఆయన వలన నడిపింపబడినవై నరులకు నివాసయోగ్యమైన భూగోళము మీద అని ఉంది. ఆయన వలన నడిపింపబడినవై అంటే నడిపింపబడుతూ ఉంది, కదులుతూ ఉంది భూమి, తన కక్షలో తాను తిరుగుతూ ఉంది, మనుషులకు నివాసయోగ్యంగా ఉంది, కదులుతుంది, అది నడిపింపబడుతుంది అని క్లియర్గా ఇక్కడ చెప్తూనే ఉన్నాడు. భూమికి ఆయన ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఆయన వాక్యము వేగంగా తిరుగుతుంది అంటే భూమి తిరుగుతుందని అనేక చోట్ల రెఫరెన్సెస్ ఉన్నాయి. ఒక చోట ఒక మాటను పట్టుకొని ఇంకేదో అమ్మయ్య దొరికిపోయారు క్రైస్తవులు, దొరికిపోయింది బైబిల్ గ్రంథం, తప్పు పట్టడానికి మనకు అవకాశం దొరికిందని సంకలు గుద్దుకుంటున్నారు. నిజానికి అవివేకులని చెప్పాలి వాళ్ళని.
బైబిల్ విద్యార్థులంగా మేము ఉన్నాం, మా గురువులు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు స్కాలర్స్. సో వాళ్ళ దాకా అవసరం లేకుండానే స్టూడెంట్స్ విద్యార్థులంగా, వారి విద్యార్థులంగా మేమే వాటికి చాలా చక్కగా మీకు సమాధానం చెప్పేస్తాం. అసలు మీరు ఓ కంగారు పడిపోవాల్సిన అవసరం లేదు. మీ బైబిల్లో ఎప్పుడు ఏదైనా ప్రశ్న మీకు సంభవిస్తే, ఏదైనా అర్థం కాకపోతే, మీకు అర్థం కాదు, ఎందుకంటే ఆత్మ లేదు కాబట్టి అర్థమయ్యే అవకాశం లేదు. మీకు అర్థం కావాలంటే అడిగితే సరిపోద్ది కదా. దీన్ని ఓ కంగారు పడిపోయి ఏదేదో బైబిల్లో ఏదో తప్పులు ఉన్నాయని సంగలు గుద్దేసుకోవటం వ్యర్థమైన ప్రయాస, వ్యర్థ ప్రయాస, కాలహరణం తప్ప ఉపయోగం ఏమి లేదు. అందుకే ఇక్కడ చెప్పబడిన మాట అర్థం ఏంటంటే, తన కక్షలో నుండి కదలకుండా ఉండునట్లు స్థిరంగా చేశాడు అంతే తప్ప అసలు కదలకుండా ఉంటా ఉండాలని, మరి దినాలు రాకుండా ఉండాలని కాదు. ఇంకొక మాట అక్కడ ఏమని చదివాం మనం? దానికి స్థిరమైన పునాదులు వేశాడు అని చెప్పి చదివాం కదా. పునాది లేదు, పునాది ఎక్కడుంది అని మీరు అంటున్నారు కదా. పునాది అంటే మీ ఉద్దేశం ఏంటంటే ఏదో సిమెంట్ పిల్లర్స్, మన కంటికి కనిపించే పిల్లర్స్ ఉంటేనే అది పునాది అనుకుంటున్నారు. దాన్ని బట్టి చూస్తే అసలు మీకు సైన్స్ కూడా తెలియదని అర్థం. మరి మీరు ఏం చదువుకున్నారు నాకు అర్థం మాకు తెలియదు, కానీ మీకు సైన్స్ కూడా అర్థం కావట్లేదు. పునాది అంటే ఏంటి? కంటికి కనిపించే సిమెంట్ గోడలతో రాళ్లతో కట్టితేనే పునాదే. అంతకంటే బలమైన పునాదులు ఉన్నాయి. ఇదేంటో తెలుసా? Electric fields, magnetic fields. ఆ ఫీల్డ్ ఎనర్జీ కంటికి కనిపించదు, కానీ చాలా హై స్ట్రాంగ్ ఫీల్డ్ ఉంటుంది. నీ సిమెంట్ పిల్లర్స్ కంటే, ఐరన్ పిల్లర్స్ కంటే చాలా గట్టిగా ఉంటుంది. అందుకే భూమికి దేవుడు పునాదులు వేశాడంటే అర్థం ఏంటంటే, తన కక్షలో తిరుగుతుంది కదా. తన కక్షలో తిరుగుతున్నప్పుడు అది సూర్యుని చుట్టూ తిరుగుతుందంటే దాని మీద సెంట్రిపెటల్ ఫోర్స్ సెంటర్ వైపు యాక్ట్ చేస్తూ ఉంటుంది. సెంట్రిపెటల్ ఫోర్స్ అనేది సన్ యొక్క సెంటర్ వైపు ఎల్లప్పుడూ యాక్ట్ చేస్తూ ఉంటుంది. మనకందరూ తెలుసు, ఏదైనా ఒక బాడీ సర్క్యులర్ మోషన్లో తిరగాలి అని అంటే దాని మీద సెంట్రిపెటల్ ఫోర్స్ ఎగ్జాక్ట్గా పని చేయాలి. సెంట్రిపెటల్ ఫోర్స్ వల్లే ఆ తిరుగుతున్నటువంటి బాడీ యొక్క డైరెక్షను కంటిన్యూస్గా చేంజ్ అవుతూ ఉంటుంది. తిరుగుతున్న బాడీ, సర్క్యులర్ మోషన్లో తిరుగుతున్న బాడీ యొక్క వెలాసిటీ, లీనియర్ వెలాసిటీ యొక్క డైరెక్షన్ కంటిన్యూస్గా చేంజ్ అవుతుందంటే because of the centripetal force acting towards the center, that means towards the sun. Sun వైపు, సెంటర్ వైపు సెంట్రిపెటల్ ఫోర్స్ యాక్ట్ చేస్తూ ఉంటుంది. అలాగే దానికి కౌంటర్ బ్యాలెన్స్గా సెంట్రిఫ్యూగల్ ఫోర్స్ దానికి ఆపోజిట్ డైరెక్షన్లో సుడో ఫోర్స్ అనేది సెంట్రిఫ్యూగల్ ఫోర్స్, దాన్ని మనం సుడో ఫోర్స్ అంటాం. అది దానికి ఆపోజిట్ డైరెక్షన్లో యాక్ట్ చేస్తూ ఉంటుంది. ఈ రెండు బ్యాలెన్స్ అయిపోతాయి, ఈక్వల్ అయిపోతాయి, ఈక్వల్ అండ్ ఆపోజిట్ ఫోర్సెస్ అన్నమాట. అందువల్ల దాని మీద యాక్ట్ చేసే నెట్ ఫోర్స్ జీరో అయిపోతూ ఉంది. ఇదిగో ఈ వాటి మధ్యలో ఉన్నటువంటి ఈ ఈ ఫోర్స్ ఏదైతే ఉందో గ్రావిటేషనల్ ఫోర్సు, అలాగే వాటి వాటికి ఛార్జెస్ ఉంటే ఛార్జెస్ని బట్టి ఉండే ఆ ఎలక్ట్రోస్టాటిక్ ఫోర్స్ అయినా కానివ్వండి, ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్ అయినా కానివ్వండి, ఆ ఫోర్స్ వాటి మధ్యలో సన్కిను ఎర్త్కి మధ్యలో ఉన్న gravitational force of attraction Newton చెప్పినట్లు ఏదైతే ఉందో అది బలంగా పనిచేయటం వలన అది అదే స్థానంలో తిరుగుతూ ఉంది. దాన్నే పిల్లర్స్ అంటున్నాడు దేవుడు. అదే పునాది అంటే మన కంటికి కనిపించని బలమైన ఒక శక్తి క్షేత్రం, ఎనర్జీ ఫీల్డ్ అనేది వాటి మధ్యలో యాక్ట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి అదే పునాది అంటే దాన్నే పునాదిగా వేశాడు. పునాదిగా వేయటం అంటే ఏంటి? పిల్లర్స్తో గోడలు కట్టడం కాదు. రాబోయే టెక్నాలజీ మీకు అందరికీ తెలుసు. ఇంకా రాబోయే రోజుల్లో ఇదే బలమైన టెక్నాలజీగా మారబోతుంది, మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు కొన్ని దేశాల్లో ట్రైన్స్ తయారు చేశారు. ఆ ట్రైన్స్ పట్టాల మీద నడవు, తెలుసు కదా. పట్టాల కంటే కొంచెం హైట్లో నడుస్తుంది. వాటి మధ్యలో ఏముంది? మ్యాగ్నెటిక్ ఫీల్డ్ యాక్ట్ చేస్తూ ఉంది. ఆ మ్యాగ్నెటిక్ ఫీల్డే బలమైన పిల్లర్స్ లాంటివి. పట్టాలంటే అవే. అసలు పట్టాన్ని టచ్ చేయకుండానే, ఆ రైల్స్ని టచ్ అవ్వకుండానే కొంత ఎత్తులోనే వెళ్తుంది గాల్లో. అంటే మధ్యలో ఏముంది? మధ్యలో కూడా పట్టా ఉందనే అర్థం. అది మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అంత స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. అవే పునాది అంటే. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో దేవుని మాటలు మనం అర్థం చేసుకోవాలనంటే పరిశుద్ధాత్మ దేవుని సహాయం ఉండాలి. అందుకే బైబిల్ని తప్పు పట్టడం ఎవరి తరం కాదు. ఎందుకంటే ఇప్పుడు నన్ను తప్పు పట్టవచ్చు, ఒకవేళ నేను రాసిన బుక్స్ ఏమైనా ఉంటే వాటిని తప్పు పట్టవచ్చు, లేదా క్రైస్తవుల్లో పెద్దలు మా గురువు లాంటి వారు ఏదైనా రాసిన గ్రంథాల్లో ఏదైనా తప్పు ఉంటే మీరు తప్పు పట్టవచ్చు. కానీ ఇది మనుషులు రాసింది కాదు. ఆ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. మీరు మనుషులు రాసిన వాటిలో ఎన్ని తప్పులైనా చూపించచ్చు ఉండొచ్చు, మనుషులు తప్పు చే రాయొచ్చు, కానీ ఇది దేవుడు రాయించింది. దీనిలో ఎప్పటికీ తప్పు పట్టం అనేది ఎంతోమంది మహానుభావులు, మహా మహా గొప్ప గొప్ప సైంటిస్టులు, శాస్త్రవేత్తలు దీన్ని తప్పు పట్టాలని కాలగర్భంలో కలిసిపోయారు. ఎప్పటికీ రుజువు చేయలేక, రుజువు పరచలేక తప్పులు పట్ట కొంతమంది అయితే తప్పులు పట్టాలని చదివి రక్షణ పొందుకున్నారు. అలాంటి వారిలో ఒక వ్యక్తి ఆచార్య ఆర్ఆర్కే మూర్తి గారు. మీకు అందరికీ తెలుసు, హైదరాబాద్లో సేవ చేశాడు ఆయన. నిష్ట కలిగిన బ్రాహ్మణ కుటుంబంలో జన్మించినటువంటి ఆయన యోహాను సువార్త చదువుతూ, తప్పులు పట్టాలని చదువుతూ, బైబిల్ని తప్పు పట్టాలని నేను చదివితే నా బ్రతుకులోని తప్పుల్ని అది పట్టేసింది, చూపించేసింది అని చెప్పాడు ఆయన. గొప్ప సాక్ష్యం. మహా గొప్ప బైబిల్ ఉద్దండు, మహా గొప్ప పరిచర్య చేసిన గొప్ప భక్తిపరుడు ఆయన. మాకెంతో మాదిరి ఆయన. దేవుడు. అందుకే బైబిల్ని తప్పుపట్టాలని మీరు ప్రయత్నం చేస్తే ఎప్పటికీ అది సాధ్యం కాదు. బైబిల్లో తప్పులు అనేవి ఎప్పటికీ ఉండవు. మన బుర్రలో, మన ఆలోచనలో తప్పులు ఉంటాయి, కానీ బైబిల్ గ్రంథంలో ఎప్పటికీ తప్పులుగా ఉండవు. కాబట్టి ఈ ఈ ప్రశ్నకు సమాధానం మీకు అర్థమైందని నేను భావిస్తున్నాను. దేవుడు ఈ మాటలు మన వెనుకల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.